Malabar తమ ఉద్యోగుల పట్ల న్యాయమైన కార్మిక పద్ధతులను పాటిస్తుంది. సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పిస్తుంది. అంతేకాదు, తమ స్వర్ణకారులకు తగిన రివార్డులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది. పర్యావరణ, సామాజిక లేదా పాలన విలువల విషయంలో మలబార్ ఎప్పుడూ సరైనదే మరియు చట్టపరమైనదే పాటిస్తుంది. Malabar Gold and Diamonds, the responsible jeweller.
ఒంగోలు రైల్వేస్టేషన్లో విశాఖపట్నం నుండి వస్తున్న పూరి ఎక్స్ప్రెస్ లో GRPS police, railway police, eagle team తనిఖీలు చేపట్టగా అందులో కేరళకు చెందిన ఒక వ్యక్తి నుండి 5 కేజీల 350 గ్రాముల గంజాయి, 75,000 రూపాయల నగదు, అదే రైల్లో వేరే బోగీలో ప్రయాణిస్తున్న ఒరిస్సాకు చెందిన మహిళ వద్ద నుండి 8 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని వారి ఇరువురిని అరెస్టు చేసినట్లు గుంతకల్ రైల్వే నోడల్ అధికారి, నెల్లూరు రైల్వే డీఎస్పీ జి మురళీధర్ తెలిపారు. నగరంలోని రైల్వే పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో కేసు వివరాలు వెల్లడించారు. విశాఖపట్నం నుండి గుర్తు తెలియని వ్యక్తి ద్వారా గంజాయిని కొనుగోలు చేసి కేరళలో గంజా అమ్ముకునేందుకు తరలిస్తుండగా ఒంగోలు రైల్వే స్టేషన్లో పోలీసులు తనిఖీలు చూసి పారిపోతుండగా అతన్ని అదుపులోకి తీసుకొని విచారించగా గంజాయిని అక్రమంగా తరలిస్తున్నట్లు అంగీకరించినట్లు ఆయన తెలిపారు. ఒరిస్సా ప్రాంతం నుండి తిరుపతి ప్రాంతానికి మహిళ ద్వారా గంజాయి సరఫరా చేస్తున్నారని, ఈ మహిళ తిరుపతిలో ఇళ్లలో పనిచేసుకుంటూ గంజాయిని విక్రయించుకుంటూ జీవనం సాగిస్తున్నారని, ఆమె వద్ద నుండి 8 కేజీలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. గంజాయి అక్రమ రవాణా అడ్డుకట్ట వేసేందుకు ప్రతిరోజు ఏదో ఒక రైల్లో తనిఖీలు చేపడుతున్నట్టు తెలిపారు. Railway CI Maula Sharif, SI Madhusudan Rao, railway పోలీసులను ఆయన అభినందించారు.
Guntakal railway district nodal officer అంటే ఎన్డీపీఎస్ యాక్ట్ నోడల్ ఆఫీసర్ అయిన నేను మురళీధర్ డిఎస్, నెల్లూరు రైల్వే డిఎస్పీ అయిన నేను ఈ గాంజాయి ఈ కోసం ఇటువంటి కాలంలో, ఈ మధ్యకాలంలో జీఆర్పీ, ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో అన్ని ట్రైన్స్ని చెక్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ చీరాల, ఈ ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, సుళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దాంతోపాటు దాంట్లో భాగంగా నిన్న 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ని జీఆర్పీ సిబ్బంది, మన ఇన్స్పెక్టర్ మౌలా గారు, ఆర్పిఎఫ్ సిఐ కొండయ్య గారు, మరియు ఎస్ఐస్ వాళ్ళ టీము మరియు ఈగల్ టీం వీళ్ళందరూ ఈ రెండు మూడు పార్ట్స్గా అవి ఈ మొత్తం 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో జనరల్ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తి వద్ద ఒక తెల్ల నలుపు రంగు బ్యాగ్ ఉండి పోలీసులను చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు Mujibur Rahman, son of Abdullah, age 49 years, Kannur, Kerala state. ఇతని వద్ద నుంచి ఒక ప్లాస్టిక్ ఇతని వద్ద నుంచి ఒక బ్యాగ్ సీజ్ చేసి దాంట్లో సుమారు 9 ప్యాకెట్లు 5.350 గ్రామ్స్, 5 కిలోల 350 గ్రాములుతో పాటు అతని దగ్గర సుమారు 75,000 రూపాయల క్యాష్ ఇన్ని సీజ్ చేయడం జరిగింది. దీన్ని GRP, RPF, eagle team, local police వాళ్ళ సహాయకారంతో ఈ అరెస్ట్ చేసి చేయడం జరిగింది. దీంట్లో crime number 102/2025 under section 8 clause C read 20B clause 2 clause B of NDPS యాక్ట్గా ఒంగోలు RPS ముందు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తనిఖీల్లో భాగంగానే నిన్న అదే 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్లో ఇంకో కంపార్ట్మెంట్ చెక్ చేస్తుండగా ఇదే పార్టీస్ రెండు పార్టీస్ అయినాయి. ఇది చెక్ చేస్తుండగా దీంట్లో వెనకల అదే కంపార్ట్మెంట్లో ఒక లేడీ అనుమానాస్పదంగా ఉంది. ఆమె దగ్గర ఉన్న బ్యాగ్ని చెక్ చేయగా ఆమె దాంట్లో రేణుబల బెహరా, వైఫ్ ఆఫ్ బెహరా, ఈమె ఏజ్ అబౌట్ 45 ఇయర్స్, తంగి కురుడా, ఒరిస్సా. ఈమె దగ్గర నుంచి సుమారు ఒక 8 కిలోల గంజాయి సుమారు ఇది ఒక 6 ప్యాకెట్లలో ఉంది. మొత్తం ఇతని వద్ద ఉండే ముజిబుర్ రహమాన్ దగ్గర ఉండే గంజాయి ప్లస్ ఇతని దగ్గర ఉండే గంజాయి మొత్తం 13 కిలోల 500 గ్రాములుగా గుర్తించడం అయింది. వీళ్ళ దగ్గర ఉండే 2 సెల్ ఫోన్స్ని, వీళ్ళ దగ్గర ఉండే క్యాష్ని స్వాధీనం చేసుకోవడం అయింది. ఈ సదరి ముజిబుర్ రహమాన్ కేరళకు సంబంధించిన వాడు. ఇతను రాయగడలో వెళ్ళి ఒక రైల్వే స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి గంజాయి కొనుక్కోవడము, అక్కడి నుంచి కేరళకి సప్లై చేయడంగా ఇతని విచారణలో తేలింది. ప్లస్ ఈ లేడీ రేణుబుల్లా బెహెరా, ఈమె కూడా గతంలో ఒక 2 కేసుల్లో ఉన్నట్లు తెలిసింది. ఈమె నేటివ్ ఆఫ్ ఒరిస్సా. అక్కడ ఒరిస్సాలో పర్చేస్ చేసి అక్కడి నుంచి తిరుపతి కానీ చెన్నై కానీ, తిరుపతిలో వర్క్ చేసుకుంటుంది, తిరుపతి కానీ చెన్నై కానీ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి సప్లై చేయడం జరుగుతుంది. ఇది ఈ రెండో కేసుని crime number 103/25 under section 8 clause 3 8 clause C read with 20B clause 2 of NDPS act Ongole railway police స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళని విచారించి ఈరోజు ఇద్దరిని రిమాండ్ పంపించడం అయింది. ఈ తహసీల్దార్ ఒంగోలు ఈ గంజాయి అక్రమ నివారణ కేసుల భాగంగా తహసీల్దార్ గారి సమక్షంలో ఈ మొత్తం 13 కిలోల 500 గ్రాములని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ జనరల్ కంపార్ట్మెంట్లో ఎక్కి మన ఒరిస్సాలో రాయగడ రైల్వే స్టేషన్ దగ్గర ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి కొన్నాడు.
అంటే ఇతనికి కూడా తెలియదా?
గుర్తు తెలియని వ్యక్తి అంటే ఎట్లా కాంటాక్ట్ చేస్తారు సార్ వీళ్ళు?
అంటే ఒక వ్యక్తి కాడి నుంచి
ఇప్పుడు ఆడి దగ్గర గంజాయి ఉంటుంది, వీడికి ఎట్లా తెలుస్తుంది?
అంటే
వీడు ఎట్లా కాంటాక్ట్ చేస్తాడు?
వీళ్ళకి ఏం చేస్తారంటే వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ లాగా వీళ్ళు కేరళలో నుంచి ఒక మనిషికి అక్కడి నుంచి కాల్ చేసేసి అక్కడ చెప్తారు.
ఇప్పుడు మనం అంటే ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేయదలుచుకున్నామా, లేకపోతే గుర్తు తెలియని వ్యక్తే కాబట్టి దీన్ని పోయి అరెస్ట్ చేసేసి వదిలేద్దాము అంటే ఎక్కువ
లేదు, ఇన్డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఈ మొబైల్ నెంబర్స్ ఉంటాయి కదా, మొబైల్ నెంబర్స్ను
ఇప్పుడు అక్కడ రైల్వే
గంజా కేసుల్లో పూర్తిగా చెప్తారని చూపిస్తారు అవతల పర్సన్ని.
లేదు,
ఇంకా అక్కడితో ఇన్వెస్టిగేషన్ ఆగిపోతుంది.
గాంజా కేసెస్లో మొబైల్లో మేము వాళ్ళ mobile numbers last 1 year 2 years CDRs పెట్టి ఖచ్చితంగా వాటిలో ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్స్ చేసి తర్వాత కంటిన్యూగా అరెస్ట్ చేస్తూ పోతాం.
నేను మళ్ళీ మాట్లాడదు ఫస్ట్,
తర్వాత అంటే వీళ్ళు ట్రాన్స్పోర్టర్స్ వీళ్ళు ఏం చేస్తారు, కేరళ నుంచి ఒక మనిషి అక్కడ మెయిన్ తీసుకుని ఉంటాడు
మళ్ళీ మాట్లాడు. ఇప్పుడు ఈ రాయగఢ్ అంటే రాయగఢ్ నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నాడు?
కేరళలో అమ్ముతాడు.
కేరళలో అమ్ముతాడు. ఎంత కొన్నాడు అనేది ఏమైనా ఉందా ఇతని దగ్గర?
ఇది ఇంత అని తెలియదు కానీ దీని ఒక 5 కిలోల 350 గ్రాములు అంటే ఆల్మోస్ట్
అవునండి,
కిలో కిలో 2000 రూపాయలకి అలా కొంటున్నారు.
కిలో 2000 రూపాయలకి అక్కడ కొంటారు.
అలాగా మీ విచారణలో ఏం చెప్పారు సార్?
2000 రూపాయలు అంతే.
అక్కడ 2000 కొని అక్కడ ఆల్మోస్ట్ కేరళకు పోయేసరికి ఇది 10,000 20,000 కాస్ట్ అవుతుంది.
2000 కొని ఆ 10,000 అమ్ముతాడు.
10,000 అట్లా లాభానికి అమ్ముకుంటారు.
10,000 15,000 20,000 కూడా కావచ్చు, దాని సప్లై డిమాండ్ బట్టి.
అవును సార్, మనోడు ఏం చెప్పాడు అంటున్నాను.
అదే అది 2000 రూపాయలు. 2000 రూపాయలు కొన్నారు.
2000 రూపాయలు కిలో కొంటాడు.
అక్కడ 10,000 అమ్ముతాడా?
అక్కడి నుంచి 10,000
అక్కడ తన ఇష్టం అది, మరి అమ్మేది మనం చెప్పలేము.
అక్కడ ఎట్లా మామూలుగా వీళ్ళే అమ్ముకుంటారా?
చిన్న చిన్న ప్యాకెట్స్ వేస్తారు, 50 గ్రాములు 100 గ్రాములు, వీళ్ళ కాడి నుంచి సప్లై,
వీళ్ళే అమ్ముకుంటారు.
వీళ్ళే అమ్ముకుంటారా, ఎవరికైనా సప్లై చేస్తారా?
వీళ్ళ కాడి సప్లై చేస్తారు.
మీరు ఇందాక ఏం చెప్పారంటే ఇతన్ని
వాళ్ళు ఎవడో ఉండదు, వాళ్ళ టీంని ఓ టీంని పంపించడం, అరెస్ట్ చేసి రిమాండ్ ఈ కేసులో పంపిస్తారు.
ఎవరితో మాట్లాడాడు, తర్వాత ఎటు వెళ్తున్నారు.
వస్తాను.
ఇప్పుడు ఈ మెటీరియల్ అంతా మామూలుగా లూజు అమ్మడానికా, లేకపోతే ఇది రా మెటీరియల్గా వినియోగించుకొని ఏవైనా డ్రగ్స్ తయారీకి అట్లాగే ఆ యూజ్
సార్ ఇది యాక్చువల్గా రా మెటీరియలే.
సిగరెట్స్
దీన్ని సిగరెట్స్లో వాడతారు, లేకపోతే చిన్న చిన్న ప్యాకెట్స్లో 100 గ్రామ్స్ 200 గ్రామ్స్ ప్యాకెట్స్ వేసి చేస్తారు.
ఇప్పుడు ఆవిడ సార్, ఆవిడది ఒరిస్సా,
డ్రగ్స్.
ఆవిడ వచ్చేసి ఒరిస్సా అక్కడే ఆమెకు ఈ అమ్మేవాళ్ళు వాళ్ళు తెలుసు, వాళ్ళ ద్వారా తీసుకొని అక్కడి నుంచి యాక్చువల్ తిరుపతి
ఒరిస్సాలోనే అక్కడి నుంచే తెస్తున్నాడు. తీసుకెళ్ళి ఏ ఊరు వెళ్తుందంట? తిరుపతిలో అమ్ముద్దారనా?
ఇళ్లల్లో పనులు చేసుకుంటానికి వెళ్తున్నామా, అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఎవడైతే వస్తాడో రోడ్డు మీద వాళ్ళకి అమ్మేది.
వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళకు ఇచ్చడం.
తిరుపతిలో పెట్టుకుని అమ్ముకుంటుంది.
తిరుపతిలో అంటే ఇళ్లలో పని
చాలా రోజుల నుంచి ఇదే పని, 2 సార్లు పట్టుకున్నారు అన్నారు కదా.
ఫస్ట్ టైం ఇక్కడ రావడం, ఫస్ట్ టైం తిరుపతి రావడం ఫస్ట్ టైం.
దీని మీద ఇక్కడికి రావడం ఫస్ట్, అంటే ఈ మీద రెండు కేసెస్ ఉన్నాయి, 2 కేసెస్ ఉన్నాయా లేవా?
ఆమెను ఇప్పుడు కొత్తగా పని నిమిత్తం తీసుకొచ్చారు. సార్ ఇప్పుడు ఆమె మీద అయితే ఏం లేదు సార్ కేసు. వాళ్ళ హస్బెండ్ మీద ఉన్నాయి కేసులు, వాళ్ళ బ్రదర్ మీద ఉన్నాయి కేసులు, ఈమె మీద లేవు రెండు కేసులు.
వీళ్ళ హస్బెండ్ మీద కేసెస్ ఉన్నాయి.
ఈమెది ఫస్ట్ కేసు.
ఇప్పుడు పనికైనా వెళ్తుంది తిరుపతిలో,
పని నిమిత్తం వెళ్తుంది, ఇళ్ళలో పని చేసుకోవడానికి వెళ్తుంది.
ఇళ్ళలో పని అని ఈ తెచ్చుకొని తీసుకెళ్తారు.
తీసుకెళ్తారు.
వాళ్ళలో సుమారు 7 కేసులు అయినాయి.
3 నెలల కాలంలో.
అది ఏంటంటే నేను నెల్లూరు డిఎస్పీగా నెల్లూరు, గూడూరు, కావలి, ఒంగోలు, చీరాల ఆల్మోస్ట్ ఇది 25th case, 25 cases అయినాయి ఈ లాస్ట్ 8 మంత్స్లో.
చీరాల
ఇటు సుమారు 200 కిలోల దాకా పట్టుకున్నాం. కంటిన్యూస్ ఈ ఒరిస్సా నుంచి వీక్
మనం ఫ్రీక్వెంట్గా కూడా తనిఖీలు చేస్తానే ఉన్నాం. డైలీ మనం ఏదో ఒక ట్రైన్ని డైలీ చెక్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇన్ని కేసులు మనం రిజిస్టర్ చేయగలిగాం, ఇన్ని కేసులు పట్టుకోగలిగాం. వేరే చోట్ల అంటే మనం ఒకరి గురించి
మీడియా కూడా సమాచారం ఇస్తే మేము కూడా అక్కడికి వచ్చి కొంచెం చెకింగ్ చేస్తాం, ఇది చూసుకునే అవకాశం ఉంటుంది కదా.
అంటే జాయింట్ ఆపరేషన్ అంటారు, అది కూడా కరెక్టే వాళ్ళు.
మాకు సమాచారం ఉండటం లేదు.
ఓకే,
రైట్, ఓకే.
ఫోటో పెడుతున్నారు, ఫోటో పెట్టడం వల్ల మాకు.
ఈసారి నుండి తప్పకుండా ఈగల్ టీం వచ్చినప్పుడు
వాళ్ళ టీం వచ్చినప్పుడు మీకు కూడా.
మన ప్రోగ్రామ్.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.